చెన్నై షాపింగ్ మాల్ సందడి, సినీ నటి మీనాక్షి చౌదరి జోరు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం ప్రముఖ సినీ నటి లక్కీ భాస్కర్ హీరోయిన్ మీనాక్షి చౌదరి తాడేపల్లిగూడెంలో గురువారం ఉదయం సందడి చేశారు. చెన్నై షాపింగ్ మాల్ ప్రారంభోత్సవానికి ఆమె విచ్చేశారు. పట్టు చీరల విభాగాన్ని ఆమె ప్రారంభించారు. తొలుత వినాయకునికి పూజలు జరిపారు. తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ corporation chairman Kommareddy Pattabhiram, Telugu Desam party incharge Valavala Mallikarjunarao, Babji, Tadepalligudem chamber of commerce and industries అధ్యక్షుడు ఈతకోట భీమశంకర్రావు, తాతాజీ, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య సంఘం తాడేపల్లిగూడెం గౌరవ అధ్యక్షులు మారం వెంకటేశ్వరరావు, చెన్నై షాపింగ్ మాల్ యాజమాన్యం జనార్దన్ రెడ్డి, మరి వెంకటరెడ్డి, మారం గిరీష్, గంధం సతీష్, పద్మనాభుని మురళి, పాలూరి వెంకటేశ్వరరావు, ఎరుబండి సతీష్, తాడేపల్లిగూడెం పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
Thank you, thank you. చాలా బాగుంది అండ్ మంచి ఎక్స్పీరియన్స్. అవును అవును. అంటే ఆ, ఇప్పుడు ఆఫర్స్ అంటే నైంటీ నైన్ రూపీస్ నుంచి I think offer start ఉంది. అండ్ ప్రతి ఫ్యామిలీ మెంబర్కి ఇక్కడ మీకు ఆ, ఒక మెటీరియల్ దొరుకుతుంది, కలెక్షన్ దొరుకుతుంది. చిన్నప్పుడు అది చిన్నపిల్లలకి, జెంట్స్కి, లేడీస్కి, అందరికీ ఇక్కడ వన్ స్టాప్ డెస్టినేషన్. సో తప్పకుండా రండి అండ్ షాపింగ్ ఎంజాయ్ చేయండి. సంక్రాంతికి, న్యూ ఇయర్కి ఇప్పుడు చాలా మంచి ఒకేషన్స్ కూడా ఆ, వస్తున్నారు. సో డెఫినెట్గా you'll find here. Thank you.
Meenakshi, love you Meenakshi, love you Meenakshi. Yes yes me speech కోసం ఎదురు చూస్తున్నారు. ఒక రెండు మాటలు మాట్లాడేసి.
Thank you, thank you, thank you. ఇంత ప్రేమ చూపిస్తున్నందుకు చాలా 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 సంతోషంగా ఉంది. Thank you so much. And ఒక విషయం చెప్పాలి, Uh, నన్ను చేసిన ఫిల్మ్స్లో ఎంత సపోర్ట్ చేసినా, ఎంత ఎంకరేజ్ చేసినా ఆంధ్ర ఆడియన్స్ నంబర్ వన్ నా జర్నీలో. అండ్ ఖిలాడి నుంచి ఖిలాడి నుంచి హిట్ టూ, గుంటూరు కారం, ఇప్పుడు రీసెంట్గా లక్కీ భాస్కర్, మీరు ఇక్కడ నాకు చాలా ఎంకరేజ్ చేశారా, చాలా సపోర్ట్ చేశారా, ఎంత ప్రేమ్ చేశారు. Thank you, thank you so much. Andhra నా most favourite state, Andhra audience నా most favourite state. Thank you, I love you, I love you. Tadepalligudem I love you all. Thank you, thank you. నేను నన్ను ప్రేమిస్తున్నాను. Thank you so much. చాలా సంతోషంగా ఉంది. అండ్ ఇక్కడ చెన్నై షాపింగ్ మాల్కి ఇవాళ twenty third launch hi twenty third shopping mall ఇప్పుడు స్టోర్ లాంచ్ అయింది. అండ్ thank you నాకు uh, నన్ను ఇక్కడికి ఇన్వైట్ చేసినందుకు. అండ్ ఇది నా ఫస్ట్ టైం తాడేపల్లిగూడెంలో. అండ్ ఇప్పుడు I hope నేను మళ్ళీ ఇక్కడికి I get a chance to come.
Confirm గా ఈ స్మైల్ వాళ్ళు మిస్ కారు, మళ్ళీ ఇన్వైట్ చేస్తారు.
డెఫినెట్గా. సో మీరు కూడా చెన్నై షాపింగ్ మాల్లో తప్పకుండా రండి, shopping చేయండి.
So please
ఇక్కడ మొత్తం love you, love you,
A flowers విసిరితే, flowers, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం Meenakshi గారు, ఎవరైనా ఫ్లవర్స్ విసిరితే కిందకి దిగిపోమని చెప్తా, ఇదైతే కన్ఫర్మ్.
thank you so much, thank you.
ఈ ఎవరైనా ఫ్లవర్స్ విసిరితే కిందకి దిగిపోమని చెప్తా. మన గెస్ట్ ని మనం మంచిగా చూసుకోవాలి. ఫ్లవర్స్ విసరమండి. Ready, please, final words. Okay, final slogan, love you Meenakshi. చాలు, thank you so much.
I love you all. Thank you, Tadepalligudem. Thank you, thank you, thank you so much.
Thank you Meenakshi Chowdary garu, we love you, love you so much.
Thank you, thank you.
Thanks a lot. Yeah, bye అండి, thank you. Yes, thank you so much Meenakshi Chowdary garu. We love you so much Meenakshi.
Chennai shopping mall తాడేపల్లిలో పెట్టినందుకు ఆ యాజమాన్యానికి ఎన్డీఏ కూటమి తరఫున స్వాగతం పలుకుతా ఉన్నాం. ఎందుకంటే వ్యాపార సంస్థలు ఎంత వస్తే, ఎన్ని వస్తే అంత మన ప్రాంతం అభివృద్ధి చెందుతుందని చెప్పి మన ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఏ వ్యాపారస్తులకైనా సరే ఈ ఎన్డీఏ ప్రభుత్వం అనుకూలంగా మీకు కావలసిన సౌకర్యాన్ని ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అంతేకాకుండా ఈ రోజు తాడేపల్లి పట్టణంలో దాదాపు ఒక ఐదు వందల మందికి వృత్తి కల్పించే అవకాశం కలిగింది. నేను వ్యాపారం ధోరణిలో కూడా చూస్తూ ఓ పక్కన మన తాడేపల్లిలో పుట్టిన వ్యక్తులందరికీ కూడా ఉద్యోగాలు ఇచ్చే, ఇక్కడ ఉద్యోగాలు కల్పించేందుకు వచ్చినటువంటి ఈ సంస్థకి మేము ఎప్పుడు కూడా అండదండలుగా ఉంటాం.
జనార్దన్ రెడ్డి గారు ఈ షాప్ ఈ మేనేజింగ్ డైరెక్టర్ గారికి, అదేవిధంగా షాపింగ్ మాల్ యజమా యాజమాన్యానికి, ఈ సమావేశాన్ని విచ్చేసిన మా మిత్రులు పట్టాభి గారికి, బాబ్జీ గారికి, అదేవిధంగా మా అన్నయ్య గారు తాతాజీ గారికి, కూటమి నాయకులకి, ముఖ్యంగా మార వెంకటేశ్వరరావు గారు ఇక్కడ రావడానికి చాలా కృషి చేసి ఆయన ఈ సైట్ ని వారికి ఇచ్చి మరి అద్దెకిచ్చినప్పుడు కూడా వ్యాపార సముదాయాన్ని ఇక్కడ తీసుకురావాలని ఆలోచన ఉన్నందుకు, ఇక్కడ ఎంప్లాయ్మెంట్ కల్పించినందుకు మరి వారందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ వ్యాపార అభివృద్ధి చెందాలని చెప్పి, మీ వ్యాపార అభివృద్ధికి మేము ఎప్పుడు సహకరిస్తామని చెప్పి, మీకు ఎలాంటి ఆటంకం కలగకుండా చూసే బాధ్యతని ఎన్డీఏ కూటమి తరఫున మీరు తీసుకుంటామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి గత ఐదు సంవత్సరాలు కూడా ఒక షాపింగ్ మాల్ కానీ ఒక వ్యాపారం కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ పెట్టని పరిస్థితి. ఇవాళ మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత, ఎన్డీఏ వచ్చిన తర్వాత ఇవాళ అన్ని చోట్ల కూడా రాష్ట్రం అంతా కూడా వ్యాపారం పరుగులు పెడుతోంది. మరి తాడేపల్లి పట్టణం చూసుకుంటే ఇవాళ ఇక్కడ నైట్ టైం చూస్తే హైదరాబాద్ కూడా సరిపోనంత విధంగా ఈ సెంటర్ డెవలప్ చేసేదానికి మరి మీరు మా ఊరు వచ్చినందుకు మరొకసారి ఈ జనార్దన్ రెడ్డి గారికి, వారి మరి ఫ్యామిలీ మెంబర్స్ మరియు ఈ స్టాఫ్ అందరికి కూడా నా కృతజ్ఞత తెలియజేసుకుంటూ మీ వ్యాపారం అభివృద్ధి చెందాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you.
నమస్కారం. ఈ రోజున తాడేపల్లిగూడెం పట్టణంలో మరి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఎంతో పేరుగాంచినటువంటి చెన్నై షాపింగ్ మాల్ ని ఏర్పాటు చేయటం చాలా సంతోషం. మరి జనార్దన్ రెడ్డి గారు, వెంకటరెడ్డి గారు, ఈ ఇద్దరు సోదరులు కూడా జేసీ బ్రదర్స్ అనే బ్రాండ్ ని ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఎంతో పాపులర్ చేసి, ఆ తర్వాత J C malls, Chennai shopping malls Telangana, Andhra రాష్ట్రాలతో పాటు మహారాష్ట్ర నాందేడ్లో నెలకొల్పారు. అతి త్వరలోనే కర్ణాటకలో కూడా నెలకొల్పే ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ఈ రోజున తాడేపల్లిగూడెంలో ఇరవై మూడవ చెన్నై షాపింగ్ మాల్ ని ఇక్కడ ఏర్పాటు చేయటం అనేది చాలా అభినందనీయం. మరి ఇప్పుడే పెద్దలు, నాకు ఆప్తులు, ప్రభుత్వ విప్, స్థానిక శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ గారు చెప్పినట్టు మరి గత ఐదు సంవత్సరాల కాలంలో ఏ వ్యాపారస్తులు కూడా మన రాష్ట్రం వైపు కన్నెత్తి చూడలేదు. ప్రతి ఒక్కరు కూడా ఉన్న వ్యాపారాలు కూడా మూసేసి ఇతర రాష్ట్రాలకి పారిపోతే జనతా పార్టీ ప్రధాని నరేంద్ర మోడీ గారి సహకారంతో మరి రాష్ట్రం అభివృద్ధి దిశగా పరుగులు పెడుతున్నటువంటి తరుణంలో పెద్ద పెద్ద నగరాల్లోనే కాకుండా మరి తాడేపల్లిగూడెం లాంటి పట్టణాల్లో కూడా పెద్ద పెద్ద బ్రాండ్స్ ఈ రోజున వస్తున్నాయి. ఇది ఒక నిదర్శనం కూటమి ప్రభుత్వం యొక్క సమర్థత పైన, ఈ ప్రజా పరిపాలన పైన ఉన్నటువంటి నమ్మకంతో, విశ్వాసంతో మరి వ్యాపారస్తులందరూ కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పట్టణంలో కూడా వెళ్ళి ధైర్యంగా వారి వారి వ్యాపారాల్ని ప్రారంభిస్తున్నారు. గతంలో ఏ వ్యాపారం ప్రారంభించినా జే ట్యాక్స్ కట్టాల్సి వచ్చేది. జే ట్యాక్స్ కడితే గాని ఆంధ్ర రాష్ట్రంలోకి అడుగు పెట్టలేనటువంటి పరిస్థితి. బెదిరింపులు, బ్లాక్ మెయిల్లు, ఇక్కడేమో రాష్ట్ర స్థాయిలో ఇప్పుడే మా బాబ్జీ గారు చెప్తా ఉన్నారు, మా పార్టీ ఇన్ఛార్జ్ మిత్రులు, రాష్ట్ర స్థాయిలో జే ట్యాక్స్ ఉంటే తాడేపల్లిగూడెంలో కే ట్యాక్స్. ఏ కొట్టు తెరిచినా, షట్టర్ తెరిచినా అక్కడికి కొట్టు గ్యాంగ్ వెళ్ళిపోయేది కే ట్యాక్స్ కట్టమని. కాబట్టి ఇవాళ ప్రజా మద్దతుతో ఆ పీడంతా కూడా విరగడైంది. ప్రజలందరూ కూడా ప్రశాంతంగా వారి జీవనం సాగిస్తున్నారు. మరి భవిష్యత్తులో జనార్దన్ రెడ్డి గారు, వెంకటరెడ్డి గారు, జేసీ బ్రదర్స్, మరి జేసీ మాల్స్, చెన్నై షాపింగ్ మాల్స్ ఇప్పటికి దాదాపుగా రెండు బ్రాండ్స్ కలిపి ముప్పై షోరూంలు ప్రారంభించారు. మూడు వేల కోట్ల రూపాయల టర్న్ ఓవర్ ని సాధించారు. మరి వీరి వ్యాపారం ఇంకా దినదినాభివృద్ధి చెంది తాడేపల్లిగూడెంలో ఈ రోజున అతిపెద్ద షాపింగ్ మాల్ ని ఈ రోజున ఓపెన్ చేస్తా ఉన్నారు. భారతీయ జనతా పార్టీ తరఫున మా తాతాజీ గారు, ఇంకా అనేక మంది మిత్రులందరూ కూడా వచ్చారు. మా అందరి పూర్తి సహకారం వ్యాపార వర్గ, వాణిజ్య వర్గాలకి పుష్కలంగా ఉంటుంది. వారు ధైర్యంగా వ్యాపారాలు చేసుకోవచ్చు. ఎందుకంటే ఏ పట్టణంలోకైనా ఇటువంటి బ్రాండ్స్ వస్తేనే ఆ పట్టణాలు కూడా డెవలప్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అన్ని రకాలుగా మా మద్దతును వారికి తెలియజేస్తూ మరొకసారి హృదయపూర్వకంగా జనార్దన్ రెడ్డి గారికి, వెంకటరెడ్డి గారికి, అదేవిధంగా ఈ షోరూమ్ ప్రారంభానికి విచ్చేసినటువంటి ప్రముఖ నటి మీనాక్షి చౌదరి గారికి కూడా మరి వారిని వారందరినీ కూడా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.